నమస్తే, RP7 TV news కు స్వాగతం. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామ సమీపంలోని రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ గెస్ట్ హౌస్ నందు 2023 సంవత్సరపు నేర సమీక్ష సమావేశంను బుధవారం నిర్వహిస్తున్న ఏపి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ 2023లో నేరాలు చాలా తగ్గుముఖం పట్టాయని, గతంలో దొంగతనాలు, మర్డర్లు, మహిళలపై అత్యాచారాలు, రకరకాల కేసులు ఉండేవి. నేడు అవి చాలా వరకు తగ్గాయని, అందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీసులను అభినందించవచ్చని ఆయన ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు విజయవాడ నగర సీపీ క్రాంతి రాణా టాటా, డీసీపీ అజిత, విశాల్ కమిషనర్ పరిధిలోని పోలీస్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
రివ్యూ చేశాము ఈరోజు. SIs, CIs, ACPs, DCPs and commissioner, వివిధ కానిస్టేబుల్స్ కూడా కొంతమందిని పిలిపించాం. క్రైమ్ రివ్యూ చేయడం, తర్వాత మొత్తం రాష్ట్రంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఏమైనా కూడా కొంత పొరపాట్లు జరుగుతుంటే వాటిపైన కూడా కొంత కౌన్సిలింగ్ ఒక సెషన్గా పెట్టడం లాంటివి చేశాము ఈరోజు. క్రైమ్ రివ్యూ చూస్తే చాలా వరకు అన్ని రన్స్లోనూ మంచి ఫలితాలు ఉన్నాయి. Bodily offences, murders, attempt murders, kidnappings, okay, hurts, grievous hurts ఇవన్నీ కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో బాగా తగ్గాయి. అట్లే క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ కూడా డౌరీ డెత్స్ కానీ, 498 cases, rape cases, తర్వాత outraging the modesty of women, POCSO cases, children పైన జరిగినవి, ఇటువంటి attempt murders, murders, crime against ఉమెన్లో ఈ విధంగా తీసుకుంటే అన్ని కేటగిరీలో కూడా క్రైమ్ 2023లో 22తో పోలిస్తే తగ్గింది. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఓవరాల్గా కమిషనరేట్ లెవెల్లో house breaks, ordinary thefts, robberies, dacoities అన్నీ కూడా మొత్తం గత సంవత్సరంతో పోలిస్తే మంచి రిజల్ట్ ఉంది. సిమిలర్లీ రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ 12% తగ్గడం జరిగింది. నాన్ ఫ్యాటల్లో కూడా తగ్గుదల కనిపిస్తోంది. Then white collar offences కూడా కొంత చీటింగ్స్ లాంటివి ఇవన్నీ కూడా తగ్గినాయి. సో ఓవరాల్గా క్రైమ్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతూ ఉంది. It's a good సిచ్యువేషన్. ఎవరు కూడా దీని గురించి పెద్ద ఆందోళన అవ్వాల్సిన పని లేదు క్రైమ్ గురించి. ఇవి కంటిన్యూస్ మెజర్స్ తీసుకోవటం వల్ల కొంత దీంట్లో మంచి ఫలితం వచ్చింది మనకు. ఓకే, అంటే ఎటువంటి చర్యలు ఇప్పుడు బాడీలీ అఫెన్సెస్లో తగ్గడం కోసం అనేసి కన్విక్షన్స్ బేస్డ్ పోలీసింగ్ విధానాన్ని పెట్టాము. తర్వాత క్రైమ్ తగ్గించడానికి అనేసి, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గించడానికి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ లైక్ స్పందన, అట్లే దిశ యాప్. సో వీటి ద్వారా ఉమెన్ బాగా రీచ్ అవుట్ కావడానికి అవకాశం దొరుకుతూ ఉంది. అంతేకాకుండా వాళ్ళపైన జరుగుతున్నటువంటి తీవ్రమైన నేరం ఏదైనా జరిగితే వాళ్ళపైన ఇమీడియట్గా ఒక 4 నుంచి 6 నెలల కాలంలోనే వాళ్ళని కన్విక్ట్ చేసే విధానాన్ని కూడా తీసుకొని వచ్చాము. ఇందువల్ల కూడా చాలా వరకు మంచి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ పైన బాగా లాస్ట్ ఇయర్ మనం చూసాం. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే కొంత మొబైల్ అంటే వెహికులర్ థెఫ్ట్ ఎక్కువగా జరిగింది. అంటే ఆర్డినరీ థెఫ్ట్స్ పెరిగి ఉన్నాయి. సో వాటిని కంట్రోల్ చేయడం కోసం అనేసి ఈ 2 వీలర్, 3 వీలర్ అఫెండర్స్ వాటిపైన ఈ సంవత్సరం బాగా గట్టిగా వాళ్ళపైన చాలా గట్టిగా కృషి చేశారు. వాళ్ళ అఫెండర్స్ తీసుకురావడం, అరెస్ట్ చేయడం, జైల్లో పంపడం, ప్రాపర్టీస్ని రికవర్ చేయడం లాంటివి చేయడం వల్ల ఆర్డినరీ థెఫ్ట్స్ బాగా తగ్గిపోయాయి. అదేవిధంగా బాగా పెట్రోలింగ్ పెంచి, బీట్స్ యొక్క స్థాయిని పెంచి, తర్వాత జైల్ రిలీజ్ అఫెండర్స్ పైన దృష్టి పెట్టడం ద్వారా house breaks by day, night, డెకాయిటీలు, రాబరీలు ఇవన్నీ కూడా బాగా తగ్గుముఖం పట్టాయి. సో ఈ సందర్భంగా పోలీసు అధికారులను కూడా అభినందిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో బాగా కష్టపడి పనిచేశారు. ఇది ఎన్టీఆర్ కమిషనరేటే కాకుండా మొత్తం రాష్ట్రం అంతా ఇదే ఇదిగా ఉంది. నేను ఇయర్ ఎండ్ స్టాటిస్టిక్స్ అన్ని కూడా కంపైల్ చేసాం. ఆల్మోస్ట్ తొందరలోనే మీకు స్టాటిస్టిక్స్ ఇస్తాం. 2023లో క్రైమ్ ఓవరాల్గా తగ్గిపోయింది. ఓవరాల్ రిపోర్టెడ్ కేసెస్లో కూడా తగ్గుదల కనపడుతుంది. ప్రతి వింగ్లోనూ ఇదే విధంగా స్టేట్ వైడ్ కూడా ఇదే విధమైన ట్రెండ్ మనకు ఉంది. This is with regard to crime. Okay, దాని తర్వాత అక్కడక్కడ ఏదైనా చిన్న చిన్న కొంత ఇబ్బందులు కలగడం, ప్రజలకు పోలీసులకు మధ్యన అక్కడక్కడ కొన్ని స్టేషన్స్లో మనం రాష్ట్రంలో చూస్తూ ఉంటాం, ఏదో తీసుకురావడం, వాళ్ళు ఏదో బాధపడి కొన్ని కేసుల్లో పోలీస్ స్టేషన్ తెచ్చారనో, లేదంటే కొట్టారనో, ఇంకేదైనా కూడా అబ్యూజ్ చేశారనో అనే సంఘటనల ద్వారా కొంతమంది అక్కడక్కడ సూసైడ్లు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని కూడా అరికట్టడం కోసం అనేసి కౌన్సిలింగ్ సెషన్స్ స్టార్ట్ చేశాం.
మొత్తం జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ కూడా అందరు అధికారులకు ఎక్స్ప్లెయిన్ చేయడం, మళ్ళీ అవి తిరిగి తిరిగి పునరావృతం కాకుండా రాష్ట్రమంతా ఈ చర్యలు కూడా తీసుకుంటున్నాం. వాళ్ళ కౌన్సిలింగ్ సెషన్స్ చెప్తున్నాం. అంటే ప్రజలతో మరింత క్లోజ్గా వ్యవహరించాలి అనేది వాళ్ళలో నాటుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్లు ఏవి, వాటిని ఏ విధంగా మళ్ళీ రెక్టిఫై చేసుకోవాలటువంటి జరగకుండా ఏ విధంగా మనం చర్యలు తీసుకోవాలనేది కానిస్టేబుల్ నుంచి I mean commissioners, ఎస్పీల వరకు కూర్చోబెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. పెట్టాము. కేసులు పెట్టడమే కాకుండా మీకు తెలుసు, పలుసార్లు నేను చెప్పాను, డిస్ట్రాయ్ చేయడము, తర్వాత వాళ్ళకు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడము. మన వైజాగ్ ఏరియా నుంచి ఇది వస్తుంది అనేది గ్రహించి అంతా ఆల్మోస్ట్ పంటనంతా డిస్ట్రాయ్ చేసేసాం. అయినా కూడా కొంత ఏంటంటే అటు సైడ్ బార్డర్ నుంచి మనకు కొంత ఒరిస్సా బార్డర్ ఏరియాలో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో ఆడ కూడా ఇటువంటి చర్యలు తీసుకోవాలనేది పలుసార్లు మనం చెప్పడం జరుగుతుంది. సో అక్కడ కూడా టైట్ అయిందని అంటే కొంత అవైలబిలిటీ ఇంకా కూడా పడిపోతుంది. అందులో క్వాంటిటీ కూడా ఇప్పుడు సీజర్స్ తగ్గినాయి. ఎందుకంటే లార్జ్ క్వాంటిటీ ఇప్పుడు అవైలబుల్గా లేదు. ఎందుకంటే క్రాప్ను డిస్ట్రాయ్ చేసాం కాబట్టి. ఇంకా కూడా ఎక్కడ రిమోట్ కార్నర్లో ఉన్న క్రాప్ను కూడా తొందరగా డిస్ట్రాయ్ చేస్తాం, అది కూడా చూస్తున్నాం. ఓకే,
విజయవాడ, హైదరాబాద్ గతంలో బాగా యాక్సిడెంట్ ఇప్పుడు కంట్రోల్ అయింది సార్. ఎలా అయింది?
అంటే ఇప్పుడు ఈ యాక్సిడెంట్ స్పాట్స్ అనేది రాష్ట్రం అంతా కూడా మొత్తం తగ్గాయి. రోడ్ యాక్సిడెంట్స్ రాష్ట్రం అంతా కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్కి వస్తున్నాయి. సో ఇది చాలా మంచి పరిణామం. దానికి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే కొంత ముందు సర్వే చేసాం. ఈ సర్వేలో ఎటువంటి ప్రాంతాల్లో అవుతున్నాయి అంటే హాట్ స్పాట్స్ అంటారు, అంటే ఏ టైమింగ్స్లో అవుతున్నాయి అనేది కూడా చూసాం. అంటే జనరల్గా చూస్తే 3 to మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 9 గంటలకు most of the 60% of the accidents అవుతున్నాయి. సో ఆ విధంగా వాటిని చూసిన తర్వాత అక్కడ మ్యాన్ పవర్ డిప్లాయ్ చేయడము, ఆ ప్రాంతాల్లో స్పీడ్ రిడక్షన్ కోసం అనేసి కొంత ఇవి బ్యారికేడ్స్ పెట్టడం, స్టాపర్స్ పెట్టడం, ఓకే. సో ఆ విధంగా రోడ్ అబ్స్ట్రక్షన్స్ పెట్టడం, తర్వాత మెయిన్ రోడ్స్కు రీచ్ అయ్యే రోడ్స్ దగ్గర యాక్సిడెంట్ స్పీడ్గా రావడం వల్ల జరుగుతాయి కాబట్టి అక్కడ కూడా రోడ్ బ్లాక్స్ పెట్టడం చేస్తున్నాం. సో then timings, తర్వాత ఎటువంటి వెహికల్స్ ఏ రోడ్ల పైన ఎక్కువ జరుగుతున్నాయి అనేది కూడా డేటా తీసుకున్నాం. టూ వీలర్స్తో maximum number of accident two వీలర్స్కి internal roads పైన కూడా అవుతున్నాయి, స్టేట్ హైవేస్ పైన, ఇంటర్నల్ గ్రామాలకు పోయే రోడ్ల పైన అవుతున్నాయి. సో అక్కడ కొంత ఎన్ఫోర్స్మెంట్, అక్కడ కూడా కొంత స్పీడ్ రిడక్షన్ చేయడం లాంటి పలు చర్యలు తీసుకున్నాం. అందువల్ల ఓవరాల్గా యాక్సిడెంట్స్ యొక్క స్పీడ్ తగ్గింది. ఇది ఎవ్రీ మంత్ వీటిని ఎక్కడ జరుగుతున్నాయి, ఏ పోలీస్ స్టేషన్లో జరుగుతున్నాయి, అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్స్తో మళ్ళీ వాళ్ళతో మీటింగ్ పెట్టడం, ఎవ్రీడే ఎస్పీలు వాళ్ళతో మీటింగ్ పెట్టడం ద్వారా వీటి యొక్క స్పీడ్ తగ్గింది.
సైబర్ నేరాలు కూడా పెరిగింది కదా సార్?
సైబర్ నేరాల్లో కొంత పెరగడం అనేది కరెక్టే. సైబర్ నేరాలు కొంత మార్జినల్ స్థాయిలో పెరుగుతున్నాయి. అయితే తీవ్రమైన నేరాలు కాకుండా వాటిపైన చర్యలు తీసుకుని అవన్నీ సత్ఫలితాలు వచ్చాయి. అట్లే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఈ అబ్యూజివ్ పోస్ట్ పెట్టే వాళ్ళందరినీ కూడా, సోషల్ మీడియాలో అబ్యూజివ్ పోస్ట్ పెట్టే వాళ్ళపైన క్రిమినల్ కేసులు కట్టడం, వాళ్ళకు కూడా అవే ఎవరిపైన కేసులు కట్టామో మళ్ళీ తిరిగి ఇదే సోషల్ మీడియాలో వాళ్ళపైన కేసు అయిన విధానాన్ని వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల అవి తగ్గుతున్నాయి. అబ్యూజివ్నెస్ కన్సిడరబుల్గా తగ్గింది. ఎందుకంటే వాళ్ళని ఐడెంటిఫై చేసాం, ఐడెంటిఫై వాళ్ళపైన క్రిమినల్ కేసులు కట్టడం, ఓకే, ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం, అంతేకాకుండా కొంతమందిని కన్విక్ట్ కూడా చేస్తాం.